ఇందుమూలంగా బాణావత్ రవికుమార్ నాయక్ రేకులగడ్డ అనే నేను యావత్ దేవరకొండ నియోజకవర్గ ప్రజలకి తెలియజేసుకోవాల్సింది ఏమనగా, మిత్రుల విషయం ఏంటి అంటే, మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో దాదాపుగా ఒక కోటి ఇరవై లక్షలకు పైచిలుకు ప్రజాధనంతో మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలు పన్ను రూపంలో కట్టిన డబ్బులతోని మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ని దాంట్లో కుర్చీలు, బల్లలు, టేబుళ్ళు, కపోర్డులు అని చెప్పి బాగా అభివృద్ధి చేయడం జరిగింది మిత్రులు. విలాసవంతంగా తయారు చేసుకున్నారు మన నియోజకవర్గ శాసనసభ్యులు బాలు నాయక్ గారు. అయితే ఇలా ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? గతంలో బాగానే ఉంది కదా, మరి ఇప్పుడు ఎందుకు మీరు పరిపాలించడానికి పక్కన వదిలిపెట్టి ఎందుకు మీరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని విలాసవంతంగా తయారు చేసుకుంటున్నారు అని చెప్పి కొంతమంది మీడియా మిత్రులు కావచ్చు, కొంతమంది రాజకీయవేత్తలు కానీ అడిగితే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంది అంటే, కొంతమంది హాఫ్ మైండ్ వాళ్ళు ఏది తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. విషయం ఏంది అంటే, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే బా రవీంద్ర కుమార్ నాయక్ గారు లోపల ఉన్న ఫర్నిచర్లు కూడా తెచ్చుకోవేయండు అంట. అరే సామే, మీకు చెప్పేది గుర్తు పెట్టుకోరి, ఎవరన్నా ఒక ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేసే ముందు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజా ప్రభుత్వ అధికారులు కొంతమంది అక్కడికి వచ్చి ఏది ప్రభుత్వానికి సంబంధించింది ఏది కాదు అని చూసి సంతకాలు పెట్టించుకొని మరి పంపిస్తారు. ఆయన ఇప్పుడు నా ఎమ్మెల్యే గారు గతంలో ఉన్నటువంటి రవీంద్ర కుమార్ నాయక్ గారు దాంట్లో సొంతంగా ఏదైనా పెట్టుకుంటే అది పంపించుకో పంపిస్తారు, లేదు ఇది ప్రభుత్వానికి అయితే అది పంపించరు కూడా. కానీ మీరు ఇచ్చే ఫాల్స్ ఎలిగేషన్స్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి దేవరకొండ నియోజకవర్గ ప్రజలు నిజంగానేనేమో అనుకుంటున్నారు. సో కాదు, నియో నియోజకవర్గ ప్రజలారా, ఎలాగో రాబోయే రోజుల్లో మనము బీఆర్ఎస్ పార్టీ దేవరకొండ నియోజకవర్గంలో గెలుస్తుంది, మళ్ళీ రవీంద్ర కుమార్ నాయక్ సారే అల్లాకి పోతాడు, ఆ ఫర్నిచర్లు అలా అలానే ఉంటాయి. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, రాబోయే రోజుల్లో ఎలాగో మనం గెలుస్తామో గెలవమో తెలియదు, తెలియకుండానే మన నియోజకవర్గ శాసనసభ్యులు ఏంటంటే అలా ఒక కోటి ఇరవై లక్షల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసి విలాసవంతంగా కట్టించిండు. రాబోయే రోజుల్లో మేము దాన్ని రవీంద్ర కుమార్ నాయక్ సార్ కోసం మేము రిజర్వ్ చేసి పెట్టుకున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రవీంద్ర కుమార్ సార్ని డబ్బు తాళాలతో, మేళ తాళాలతో.